నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్తే అండి నమస్తే అయితే పితృశాపాలు ఇలాంటివి వింటూ ఉంటాం కానీ సర్పశాపాలు అనేది అసలు చాలా తక్కువగా వింటుంటాము నిజంగా ఈ సర్పశాపం అనేది ఉంటుందా ఉంటే కనుక ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయి అంటే ఈ సర్పశాపం రావాలి అని అంటే చాలామంది పాముల్ని చంపుతుంటారని వింటుంటాం అటువంటి వాళ్ళకు వస్తుందా లేదంటే అసలు ఎందుకు వస్తుంది ఖచ్చితంగా ఈ సర్పము అనగా దేవతారూపము అని అర్థం ఎందుకు అనగా ఈ సర్పాలన్నీ కూడా బ్రహ్మలోకంలో ఉంటాయి విష్ణులోకంలో ఉంటాయి భూమి పైన ఉంటాయి కొంతమందికి కొంత సంశయం కూడా రావచ్చు ఓ కోడిను మేకను లేకపోతే ఇంకొక జంతువును హింసిస్తే రాణి పాపం సర్పాన్ని హింసిస్తే ఎందుకు వస్తుంది దాని సర్పహింస అని అంటారు దీనికి చాలా విశేషమైన వైదిక కార్యక్రమాలు ఎన్నో చెప్పారు కూడా ఈ సర్ప శాంతి అని ఆశ్లేష బలి పూజ అని మనం కుక్కి సుబ్రహ్మణ్యం అని కర్ణాటక క్షేత్రంలో చూస్తాం కుక్కీ అని ఒక ఊరు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అక్కడ ఉంటారు ఆ విశేషంగా అక్కడ చెప్తే ఈ సర్ప శాంతి అయినా తర్వాత ఆశ్లేష బలి పూజ అయినా అక్కడ విశేషంగా చేస్తూ ఉంటారు కూడా అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనకి విశేషమైన స్థానం సుబ్బ అక్కడ కుక్కీలో చూస్తాం ఈ సర్పాలన్నీ కూడా సర్పాన్ని హింసించిన తర్వాత తదండ భేదనం అంటాం అంటే వాటి గుడ్లని పగలగొట్టడం కానీ వాటి ఇల్లులను తీసేయడం కానీ వాటి ఇల్లు ఏంటయ్యా అంటే పుట్టలే ఇల్లు మనం ఉంటున్న ఇల్లు ఇల్లు అది వాటికి ఇల్లే కదా అట్లా వాటి ఇళ్లను తీసేయడం కానీ వాటిని చంపడం కానీ ఇవన్నీ కూడా మనకు దోషాలుగా పరిగణిస్తారు మన శాస్త్రం ఎందుకు అనగా సర్పాలంటేనే దైవత్వం మీకు సంతానం కావాలనుకున్న ఉదాహరణకి కొంతమంది బ్యాక్ పెయిన్ అంటూ ఉంటారు బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకు కూడా సర్ప దాని దోషం ఏదో ఉందని కూడా చెప్తారు అప్పుడు రిలేటెడ్గా చెప్తూ ఉంటారు కూడా అట్లా ఈ సర్పాలకు సంబంధించిన ఏ పాపం చేసినా చంపడం కానీ గుడ్డు పగలగొట్టడం కానీ పుట్టలు తీసేయడం కానీ ఇవన్నీ చూస్తూ ఉంటాం కదా ఇవన్నీ చేయడం ద్వారా ఏం కలుగుతుంది అంటే మనకు అనారోగ్యాలు కలగడం కానీ సంతాన ఉత్పత్తి కలగకుండా ఉండడం కానీ తర్వాత కొంతమందికి చర్మం పైన తెల్ల తెల్ల రోగం వస్తుంది దానికి కూడా సర్పశాపము అని అంటారు ఎందుకు అంటే సర్పము దైవం ఒకరిని జంతువుని ఇబ్బంది పెడితే శాపం రాకపోతే భగవంతుని ఇబ్బంది పెడితే ఖచ్చితంగా శాపం వస్తుంది సర్పం అనేది ప్రతి లోకంలో ఉంటుంది పాతాలలో ఉంది మనం ఎన్నో కథలు విన్నాం కూడా మన శాస్త్రాలు చెప్తున్నాయి పురాణాలు చెప్తున్నాయి విష్ణుమూర్తి పడుకున్నది కూడా సర్పం పైన పరమేశ్వరుడు ధారణ చేసేది కంఠంలో సర్పమే ఇవన్నీ కూడా సర్పాలే సర్పమనగా దైవత్వం అని అలాంటి సర్ప హింస చేయడం ద్వారా ఖచ్చితంగా పాపం కలుగుతుంది అందు గురించే ఏదైనా జాతకం చూసినా కాని ప్రశ్న చూసిన సందర్భంలో కొన్ని దోషాల గురించి చెప్తూ ఉంటారు ఆ దోషంలో ఒకటైందే ఈ సర్పశాపము సర్పదోషము అని ఆ సర్పదోషము ఎందుకు కలుగుతుండే ఇక నాలుగైదు కారణాల వల్ల కలుగుతూ ఉంటాయి ఎందుకంటే ఖచ్చితంగా ఈ సర్పాలకు సంబంధించిన ఏ పని చేయకూడదు చంపకూడదు వాటిని ఎలాంటి హింసించకూడదు అని కూడా చెప్తూ ఉంటారు అట్లా ఈ సర్పశాంతి అని కూడా చేస్తారు ఒకవేళ మనకు తెలియక మనం మొదలు ఒక మాట చెప్పుకున్నాం అజ్ఞానంగా తెలియకుండా చేసిన వాటికి మాత్రమే పరిహారం తెలిసి చేసి పాములు చంపొచ్చి పరిహారం ఉందా అంటే లేదండి అది పూర్తి కూడా కాదు అది అజ్ఞానం ద్వారా కలిగితే మాత్రమే అప్పుడు దానికి పరిహారం కలుగుతుంది ఆ పరిహారాల్లో భాగంగానే ఆశ్లేష బలి పూజ అని అలానే సర్ప సంస్కారమని ఇవన్నీ కూడా చెప్తూ వచ్చారు ఒకవేళ మీకు సర్ప అనగా ఈ నాగదేవత యొక్క అనుగ్రహం ఉంటే సంతాన ఉత్పత్తి తొందరగా కలుగుతుంది ప్రధానంగా సంతానానికి నాగదేవత సంబంధం ఉందని మనం వింటూ ఉంటాం కూడా అలాంటిది ఎందుకు అనగా అది దేవతా స్వరూపం అది మన వంశంలో వెనక మనం ఉండ చేయకపోయి ఉండవచ్చు కానీ మన వంశంలో ఎవరో ఒకరు చేసి ఉన్న ఆ ఆ దోషం మనకు వస్తుంది మనకి మళ్ళీ క్వశ్చన్ రైజ్ అవ్వచ్చు నేను చేయలేదు కదా నాకెందుకు రావాలి మన వెనకాల వాళ్ళు ఎవరు చేశారు అది నాకు సంబంధం ఏంటి ఆ పాప నాకెందుకు వస్తుంది వాళ్ళ ఆస్తి మనం తింటున్నాం కదా వాళ్ళ బ్లడ్ మనం పోతుంది కదా బాడీలో మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ అడుగుతారు గా ఏమైనా ఉన్నాయా అండి అని అడుగుతాడు అలా అడుగుతాడు కదా మరి జెనెటిక్ సంబంధం లేనప్పుడు ఎందుకు అడుగుతాడు డాక్టర్ గా ఉండి తొందరగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కొన్ని నీ ద్వారా నీకు కలిగిన కొన్ని అనారోగ్యాలు జెనెటిక్ గా వచ్చేవి ఉంటాయి అందుకుంచి డాక్టర్ ఎంక్వైరీ చేసేప్పుడు ఇవన్నీ అడుగుతూ ఉంటాడు కదా అట్లా మన ధనం అంటే మన శరీరం తీసుకున్న తర్వాత నేను గోపీకృష్ణ అనే వ్యక్తి ఒక వంశంలో పుట్టాలంటే దట్ రిలేటెడ్ స్టోరీ ఒకటి ఉండాలి ఇక్కడ ఎందుకు పుట్టాలి వేరే ఎక్కడో పుట్టొచ్చు కదా ఈ వంశంతో నాకు సంబంధం ఎందుకు కావాలి అంటే దానికి ఖచ్చితంగా సంబంధం ఉంటుంది రుణానుబంధ రూపేణ పశు పత్ని సుతాదయ అంటారు మనం పూర్వజన్మలో చేసుకున్న జన్మ జన్మాంతరాల్లో చేసుకున్న రుణానుబంధం ఏదైతే ఉందో అది పశువులు పత్ని సుతాదుల రూపంలో మనకు వస్తాయి అని అంటే ఖచ్చితంగా జెనెటిక్ అన్నాక అది ఖచ్చితంగా రిలేటెడ్ అయ్యి ఉంటుంది ప్రతి మనిషికి కూడా మనం పాపం చేయకపోవచ్చు సర్పాన్ని చంప చంపలేదు దాని గుడ్లను తీసేయలేదు వాళ్ళు పుట్టలు తీసేయలేదు అయినా మాకు ఇబ్బంది కలుగుతుందండి అంటే ఖచ్చితంగా మన వంశంలో ఎవరో ఒకరు ఆ పని చేసి ఉంటారు ఆ చేసిన పనికి పరిహారము దానికి ఇబ్బంది పడడం అనేది మొదలుగా శరీరంలో అనారోగ్యం అనారోగ్యం ఏమైనా కలుగుతుంది మొదలుగా బ్యాక్ పెయిన్ తో స్టార్ట్ అవుతుంది బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక సమస్య ద్వారా సర్ప దానికి ఇబ్బంది పడుతున్నట్టే లెక్క మిగతా కారణాలు కావచ్చు దాంట్లో ఇదొక ప్రధాన కారణంగా మనం తీసుకోవచ్చు అలా దాని తర్వాత సంతానం దాని తర్వాత శరీరంలో చర్మ రోగాలు అంట ఈ చర్మ రోగాలు అన్నీ కూడా సర్పశాపం ఈ మూడు లక్షణాలు ప్రధానంగా చెప్తారు ఇవి మూడు ఖచ్చితంగా సర్పదోషం ఆ ఇంట్లో ఉన్న ఆ వ్యక్తికి ఉన్న ఇవి కలుగుతూ ఉంటాయి తన నివారణార్థం ఏంటి మరి పరిహారం కావాలి కదా మాకు తెలియదు ఎవరు చేశారు దానికి ఒక పరిహారం కావాలి దాని నుంచి బయటపడాలి మేము అనుకున్న సందర్భంలో మొదలుగా సర్పశాంతి అని చెప్తారు దానికి ఒక కార్యక్రమం విధిగా చెప్తారు ఆ రెండు రోజులు కూడా మనకు మైల వచ్చి సూతకంలో ఎలా ఉంటామో అలా ఉండి ఆ రెండు రోజులు ఆ కార్యక్రమాన్ని చేయాలి మన ఇంట్లో ఎవరైనా పాములించినా చంపినా అని చేసినా కూడా దాని తర్వాత ఆశ్లేష బలి పూజ అని ఇంకొక కార్యక్రమం దీనిలో చాలా విధాలుగా చెప్పారు ఇవి రెండు ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం ఆశ్లేష బలి పూజ అని అంటాం అంటే ఇరవై ఏడు నక్షత్రాల్లో ఆశ్లేష నక్షత్రం అని ఒక నక్షత్రం వస్తుంది అది సర్ప సంబంధమైన నక్షత్రం ఆ నక్షత్రం రోజున ఆశ్లేష పూజ అని చేయాలి ఆ బలి పూజ చేస్తే ఈ సర్పాలకి సంబంధించిన దేవతలందరినీ కూడా అక్కడ ఆవాహన చేస్తారు అంటే దీంట్లో ఈ డెబ్భై మూడు వరకు దీని వంశాలు ఉంటాయి సర్ప వంశాలు అంటాం అంటే ఇన్ని వంశాలు ఉంటాయి ఉదాహరణకి ఏదైనా శుభకార్యం కలిగినప్పుడు ఏం చేస్తాం ఇంట్లో పెద్ద మనిషి ఎవరో తీసుకొని వాళ్ళకి ఇన్వైట్ చేస్తాం దానిపైన శ్రీమతి శ్రీ సో అండ్ సోన్ పేరు రాసి వాళ్ళకి ఇన్విటేషన్ ఇస్తూ ఉంటాం మనం అంటే ఒక్కరికి ఇస్తే వీళ్ళందరూ వచ్చేస్తారు కదా ఇంట్లో చిన్నపిల్లవాడి దగ్గర నుంచి వృద్ధవాడికి ఇవ్వాల్సిన అవసరం లేదు కదా అట్లా ఈ సర్ప సంస్కారాన్ని ఆశ్లేష బలి పూజ చేసే సందర్భంలో ఈ ప్రధానమైన వంశాలు సర్ప వంశాలు అంటాం వాటన్నిటినీ కూడా ప్రధానమైన వ్యక్తుల్ని ఆ అనంతుడు నాగుడు వాసుకి వాసుకి ప్రముఖ ఆదయా అంటారు వాసుకి మొదలైన ప్రముఖుల సర్పవంశాలు ఉన్న ప్రధానమైన వాళ్ళందరినీ కూడా అక్కడికి ఆహ్వాన చేసి వాళ్ళకు చేయాల్సిన ట్రీట్ పూజ ఏదైతే అది చేసి బలి పూజ చేసుకొని వాటిని ప్రార్థించి మా ఇంట్లో ఏదైనా సర్ప దోషాలు ఉంటే ఈ రోజుతో అది నివారణ అయ్యి మా ఈ ఇలాంటి ఇబ్బందులు కాకుండా ఉండాలని అదొక రెమెడీ ఒక పరిహారం చెప్తూ వచ్చారు మన శాస్త్రం కానీ ఖచ్చితంగా సర్పదోషం అనేది ఉంది సర్పశాపనం అనేది ఉంది మనం కొద్దిగా మనం అనుకున్నాం కదా ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే సర్పం కూడా ఒక జంతువే కదా ఒక కోడి కూడా జంతువే కదా కుక్క కూడా జంతువే కదా దాన్ని చంపినప్పుడు లేని పాపం దీన్ని చంపితే ఎందుకు వస్తుంది అంటే అట్లా చూస్తే లోకల్లో చాలా ఉన్నాయి కొన్ని చేస్తే మంచి అంటారు కొన్ని చేస్తే చెడు అంటారు అంటే ఈ సర్పంలో దైవత్వం ఉంటుంది ఓ కుక్క ఎక్కడ వేరే లోకంలో లేదు ఒక కోడి వేరే రూపంలో లేదు ఒక మేక వేరే లోకంలో లేదు కానీ ప్రతి లోకంలో కూడా ఈ సర్పాలు ఉన్నాయి భూమి పైన ఉన్నాయి పాతాలంలో ఉన్నాయి బ్రహ్మలోకంలో ఉన్నాయి విష్ణు లోకంలో ఉన్నాయి ఈశ్వరుని దగ్గర కూడా ఈ సర్పాలని మనం చూస్తూ ఉన్నాం మనం పురాణాలు చెప్తున్నాయి సర్పము అనగా దైవత్వం అని ఆ సర్పాన్ని అందుకుంచే చెడ్డవాడిని ఇబ్బంది పెడితే ఏం కాదు మంచివాడిని ఇబ్బంది పెడితే వాడు ఉగ్రవాదయ్యే సందర్భం కూడా ఉంటుంది మనం చెడ్డవాడిని ఒకటి కొట్టిన వాడు పట్టించుకోడు చాలా మంచివాడు అనుకోండి వాడిని అయినా ఇబ్బంది పెట్టామే కొట్టడమో తిట్టడమో వాడిని హింసించడమో వాడిని ఏమన్నా టార్చర్ పెట్టడమో చేస్తున్నాం అనుకోండి వాడు ఒక సందర్భంలో ఉగ్రవాదైనా మనం పరీక్షించి అంటే చెడ్డవాడు ఒక లిమిట్ ఉంటుంది మంచివాడి కోపంస్తే లిమిట్ ఉండదు ఎందుకంటే అనవసరంగా నన్ను నిందిస్తున్నా అంటారు కదా అట్లానే ఈ సర్పాలన్నీ కూడా ఏ విధంగా ఇబ్బంది పెట్టకుండా ఉంటూ ఒకవేళ మనకు తెలియక ఏవైనా మన వంశంలో ఈ సర్ప దోషాలు ఉంటే తన నివారణార్థం ఈ సర్ప శాంతి అయినా దాని తర్వాత సర్ప సంస్కారమైనా దాని తర్వాత ఆశ్లేష పూజన ఇవన్నీ కూడా చేయడానికి మన శాస్త్రాలు చెప్తున్నాయి కానీ ఎట్లా చేస్తున్నాం ఎక్కడికెళ్ళి చేస్తున్నాం అనేది ప్రధానంగా ఉంటుంది అందరూ పరిహారాలు చేస్తుంటారు కానీ ద బెస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటే మనకు రోగం నయం అవుతుంది ఈ రోజు లోకంలో అందరం చూస్తూ ఉన్నాం సర్ప సంస్కారం అని సర్పశాంతి అని ఏదో పూజలు జరుగుతూ ఉన్నాయి కానీ ఎంతవరకు సరిగా జరుగుతున్నాయని ఒకసారి దాని గురించి ఆలోచించి అది మీరు చేసుకుంటే ఖచ్చితంగా తన నివారణ అవుతుంది మొదలుగా సర్పాలని ఇబ్బంది పెట్టకుండా ఉండడం మనం వెంచర్ క్లీన్ చేసేప్పుడు పుట్టలు తీసేయడం లేకపోతే గుడ్లు పలకడ కొట్టడం పాములను చంపడం ఇవన్నీ చేస్తే మాత్రం ఖచ్చితంగా అంటే మన దృష్టిలో ఉండి జరిగితే ఖచ్చితంగా పాపానికి అనుభవించాల్సిందే దానికి పరిహారం లేదు అజ్ఞానంగా జరిగిన మాత్రం దానికే పరిహారం ఉంటుంది దాన్ని చేయడం ద్వారా మీకు అనేది శుభాలు కలుగుతాయి ధన్యవాదాలండి నమస్కారం